హాయ్ అండి, మన డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్ అయితే క్లీనింగ్ టిప్స్ అయితే ప్రతి మహిళకు కావాలి. దాన్ని అలాంటి కొన్ని టిప్స్ అయితే వీడియోలో చూస్తామా. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండు ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనము వంట చేసినప్పుడు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకుంటాము. అప్పుడు ఎక్కువగా వంట చేసినప్పుడు ఒకటి ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటాం దాన్ని. అది ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేసుకోండి, నల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఒక త్రీ డేస్ టూ డేస్ ఉంటుంది. ఇప్పుడైతే వంటలకు యూస్ చేస్తాం దాన్ని. ఆయిల్ అయితే తీసుకోండి, కొంచెంగా తీసుకొని ఆనియన్ పైన ఇలా రుద్దుకోండి. ఇలా పెట్టుకుంటే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఫ్రెష్గానే ఉంటుంది. ఆనియన్ పైన ఇలా పెట్టుకుంటే చూడండి. ఇప్పుడైతే ఒక బాక్స్ అయితే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అలానే ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు కొంచెంగా తీసుకోండి. ఇప్పుడు వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత విమ్ జెల్ ఉంటుందా అని విమ్ జెల్ ఉంటే తీసుకోండి, లేకపోతే సర్ఫ్ ఉంటే తీసుకోండి. తర్వాత వంట సోడా ఇడ్లీకి వస్తాం దాన్ని, ఆ వంట సోడా అయితే ఉంటే తీసుకోండి. వంట సోడా ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ తీసుకున్న తర్వాత చూడండి, విమ్ జెల్ వంట సోడా అయితే తీసుకున్నాము. తర్వాత అయితే ఒక స్పూన్ చాకన తీసుకొని ఇలా కలుపుకోండి. మనము పాత్రలు కడుగుతాం దాన్ని స్క్రబ్బర్ పీచులు ఇదైతే వారానికి ఒకసారి డైలీ అయితే ఇలా కడుక్కోండి. ఈ స్క్రబ్బర్ చూడండి ఎలా ఉందో. మనమైతే వారానికి ఒకసారి స్క్రబ్బర్లు అయితే ఇలా వేడి నీటిలో అయితే కడుక్కోవాలి. కొంచెం సర్ఫ్ ఉంటే వేసుకోండి, లేకపోతే విమ్ జెల్ ఉంటే కూడా వేసుకోండి. వంట సోడా కొంచెం వేసి ఇలా ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోండి. లేకపోతే ఒక పది పగుళ్ళ కావాలంటే ఒక పది నిమిషాలు లేకపోతే వన్ అవర్ అయితే నానబెట్టుకోండి. ఇదైతే నేనైతే నైట్లో అయితే ఇలా నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుంటే స్క్రబ్బర్లో ఉంటుందని మురికి అంతా వదిలిపోతుంది, క్లీన్ అయిపోతుంది. మనమైతే స్క్రబ్బర్లు అయితే అప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నాను. మీరు కావాలంటే వన్ అవర్ కూడా ఇలా నానబెట్టుకోవచ్చు. చూడండి స్క్రబ్బర్లో చూడండి ఎంత మురికి ఉందో. ఆ వాటర్ చూడండి ఎలా ఉందో, ఎంత మురికి ఉందో చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ప్లేట్లు అయితే వేసుకున్నాను. తర్వాత అయితే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. వాటర్లో కడుక్కొని వీడియో లేదు కొంచెం చూడండి ఎలా ఉందో. చేతిలో అనుకుంటే చాలు మురికి చూడండి ఎలా ఉందో.
ఎంత మురికి ఉందో చూడండి. అప్పటికప్పుడు అయితే స్క్రబ్బర్లు అయితే ఇలా కడుక్కోవాలి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ముందుకైతే ఇప్పుడు చాలా బాగా రిజల్ట్ అయితే కనిపించింది. ఈ వాటర్ చూడండి ఎలా ఉందో, నల్లగా మారిపోయింది, కలర్ మారిపోయింది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. బర్నర్లు అయితే మనం వంట చేసినప్పుడు అయితే ఇలా కలర్ మారిపోతుంది, ఎల్లోస్గా అయిపోయిందని. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. సరిగా మంట రావటం లేకుండా ఉంటే కూడా ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది, ఎల్లోస్గా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే నిమ్ముప్పు అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇదైతే అన్ని దుకాణంలోనూ ఉంటుంది. టెన్ రూపీస్ అయితే ప్యాకెట్. ఈ ప్లేస్లో మీరు లెమన్ ఉంటే తీసుకోండి. నిమ్ముప్పు తీసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఆ వినగర్ అయితే ఒక వన్ స్పూన్ అయితే తీసుకున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లెమన్ వేసుకోండి. వినగర్ అయితే ట్వంటీ రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. వినగర్ వేసుకున్న తర్వాత ఇడ్లీకి యూస్ చేస్తాం దాన్ని ఆ వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. వినగరు నిమ్ముప్పు తీసుకున్నాను. తర్వాత అయితే ఈ వంట సోడా అయితే తీసుకున్నాను. ఈ మూడు చూడండి ఎలా పొంగి వచ్చిందో. ఇప్పుడు మనం ఫేస్కి అప్లై చేసుకుంటాం దాన్ని ఆ పౌడర్ అయితే కొంచెంగా తీసుకున్నాను. ఇలా వేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. గ్యాస్ గ్యాస్ అయితే సరిగా మంట రావటం లేదా, ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే మంట వస్తుంది. ఇప్పుడైతే ఇలా నానబెట్టుకోవాలి. ఇదైతే చూడండి మనం ఒక రెండు నిమిషాలకే కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యా. నేనైతే ఒక ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నాను. మీరు కావాలంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే నానబెట్టుకోండి. వన్ అవర్ అట్లా నానబెట్టుకోండి. ఇప్పుడు ఓవర్ నైట్ అయితే నేను నానబెట్టుకున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, మీరే లైవ్లో చూడండి ఎంత బాగా అయితే మనకు రిజల్ట్ కనిపిస్తుంది. నిమ్ముప్పు వేసుకున్నాను, వినగర్ కొంచెం వేసుకున్నాను, వంట సోడా వేసుకున్నాను. చూడండి ఎంత బాగా అయితే రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుందో. ఇప్పుడైతే ఒక పాత బ్రష్ ఏదైనా ఒకటి ఉంటే తీసుకొని ఇలా ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. చూడండి మనకి ఇలా రుద్దుకుంటే ఇంకా క్లీన్ అయిపోతుంది. ఆ బ్రష్లో చూడండి ఎంత నల్లగా ఉందో. ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. బర్నర్ ఉంటుందని రంధ్రాలో సరిగ్గా మంట రావటం ఉంటుందని ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. గ్యాస్ అయితే బర్నర్ అయితే బాగా మంట మండుతుంది. చూడండి రంధ్రాల్లో అయితే ఇలా క్లీన్ చేసుకోండి, డస్ట్ ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు విమ్ జెల్ అయితే కొంచెంగా తీసుకున్నాను. విమ్ జెల్ తీసుకున్న తర్వాత చూడండి ఒక స్క్రబ్బర్ అనేది తీసుకోండి, బ్రష్లో కూడా ఇలా రుద్దుకోండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఒక ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ అయితే తీసుకున్నాను. స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది.
మనము సరిగ్గా గ్యాస్ మంట రావటం లేదా మీకు, ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. గ్యాస్ అయితే మంట అయితే చాలా బాగా అయితే వస్తుంది. మనము అయితే ఇదైతే ఒక పది రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవాలి. అప్ అందువల్లనదా గ్యాస్ అయితే చాలా బాగా మంట మండుతుంది. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇలా స్క్రబ్బర్లో ఇలా రుద్దుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే స్క్రబ్బర్లో అయితే రుద్దుకున్నాను. తర్వాత అయితే ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని బర్నర్ అయితే పెట్టుకోండి. చూడండి ఎంత బాగా అయితే రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా ప్రాసెస్ ఉంది చూడండి. లాస్ట్ దాకా మనం ఇప్పుడు పేస్ట్కి అప్లై చేసుకుంటాం. దాన్ని పేస్ట్కి నేనైతే పాన్స్ పౌడర్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఆ పౌడర్ ఉంటే ఆ పౌడర్ అయితే తీసుకోండి. ఇలా పాన్స్ పౌడర్ వేసుకొని రుద్దుకుంటే ఆ రంధ్రాల డస్ట్ ఏమైనా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది, షైనింగ్గా వస్తుంది. కొంచెం పౌడర్ వేసుకున్న తర్వాత పాత బ్రష్ ఏదైనా ఒకటి తీసుకొని ఇలా బర్నర్ పైన ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే గ్యాస్ అయితే సరిగా మంట రావటం లేదా, ఇలా ఒకసారి రుద్ది చూడండి, మీరే షాక్ అవుతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది, షైనింగ్గా ఉంటుంది. ఇలా చేసుకోండి, గ్యాస్ అయితే మంట అయితే చాలా బాగా అయితే వస్తుంది. చూడండి ఇలా రుద్దుకోండి, ఎంత బాగా షైనింగ్గా కనిపిస్తుందో చూడండి లైవ్లో. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. లైవ్లో అయితే వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదని వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదని ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. కొత్త బర్నర్ లాగా కనిపిస్తుందని మనం అప్పుడే షాపులో తీసుకున్న మాదిరిగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత బర్నర్ అయితే క్లీన్గా నీట్గా తుడుచుకోండి. ఒక పది నిమిషాలు ఎండలోన పెట్టుకోండి, లేకపోతే ఫ్యాన్ కింద అయితే పెట్టుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, షైనింగ్గా కనిపిస్తుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే మనకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే స్టవ్కి అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. బర్నర్ అయితే వేసి మీకు లైవ్లో అయితే చూపిస్తున్నాను చూడండి. ముందైతే ఇదైతే సరిగా మంట రావటం లేకుండా ఉండే, ఇప్పుడు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాను. నేనే నమ్మను, అంత బాగా అయితే నాకు మంట వచ్చింది చూడండి. ఎంత బాగా అయితే మండుతుందో చూడండి. గ్యాస్ అయితే ఇది మంట అయితే చాలా బాగా మండుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాను.